హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు హిందీలోని కొన్ని క్రియలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లాగే వాటితో వచ్చే వాక్యాలను కూడా రాసి తెలుసుకుందాం. Please subscribe my channel. క్రియలు, వెర్బ్స్. క్రియలు అంటే ఖేల్నా. ఖేల్, ఖేల్ అంటే ఆట. సో ఖేల్, ఖేల్నా. ఖేల్నా, ఖేల్నా అంటే ఆడటం, ఆడటం. అట్లాగే కూదనా, కూదనా, కూదనా అంటే గెంతటం లేదా దూకటం, గెంతటం లేదా దూకటం. తర్వాత కొన్ని చూసుకుంటే లానా, లానా అంటే తేవటం, లానా తేవటం. తర్వాత దేనా, దేనా అంటే దేనా, ఇవ్వటం, ఇవ్వటం. తర్వాత రెహనా, రహనా, రెహనా, రెహనా అంటే ఉండటం, ఉండటం, ఉండటం. అలాగే చూసుకుంటే పడన, పడన, పడన అంటే పడన చదవటం, చదవటం. పడాయి, పడిన చదవటం. నెక్స్ట్ తర్వాత చూసుకుంటే రులానా, రులానా అంటే ఏడవటం, ఏడవటం. అలాగే నెక్స్ట్ వాక్యం చూసుకుంటే, నెక్స్ట్ వాక్యం చూసుకుంటే మాంగన, మాంగన, మాంగన అంటే అడగటం, అడగటం, అడగటం. దేఖనా, దేఖనా అంటే చూడటం, సో ఇలా కొన్ని క్రియలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని తర్వాత ఈ క్రియలతో వచ్చే కొన్ని వాక్యాలను కూడా రాయటం చూద్దాం. లైక్ ये खेलना, खेलने से వాక్యం మళ్ళీ మనం బయట ఆడుకునేటప్పుడు పిల్లల్ని బయట ఆడుకుంటారా అన్నప్పుడు ఆడుకోవటం खेलना. బయట ఆడుకుంటే बच्चे लोग तुम लोग थोड़ा बाहर जाके खेलना. बच्चा मतलब పిల్లలు, थोड़ा बाहर, बाहर అంటే బయట, जाके వెళ్ళి ఆడుకోండి. సో దానికి ఈ రెండింటికి కొంచెం చూద్దాం వాక్యాలు ఎలా రాయాలో. खेलना, आप लोग, आप लोग बाहर जाके खेलना, खेलना. సో ఇది క్రియ. సో ఒక వాక్యం సందర్భానుసారం పూర్తవ్వాలంటే ఇలా రాయటం జరుగుతుంది. అట్లాగే ఇంకో వాక్యం దాకా చూసినట్టయితే రులానా. రులానాకి ఎట్లా రాస్తాం? రులానా హిందీలో तुम मुझे रुलाओगे क्या అంటారు. అంటే మీరు నన్ను ఏడిపిస్తారా అని. रुलाना मत, ఏడిపించొద్దు. చూద్దాం ఎలా రాయాలో. आप, आप అంటే మీరు, रुलाना मत, आप रुलाना मत అంటే మీరు ఏడిపించవద్దు. సో కొన్ని క్రియలకి సందర్భానుసారం ఇలా కూడా రాయొచ్చు. సో ఇలాంటి ఇంకొక కొన్ని వాక్యాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please like, share and subscribe. Thank you.